సభాధ్యక్షులు కామ్రేడ్ జాన్ వెస్లీ గారు, వేదిక పైన ఆసీనులై ఉన్న సిపిఐఎం పోలిట్ బ్యూరో సభ్యులు బివి రావల్ గారు, తమ్మినేని వీరభద్రం గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు, సోదరి సోదరులారా, ఈరోజు సందర్భం సిపిఐఎం మాజీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి అయినటువంటి సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి. ఆయన చనిపోయి నేటికి సంవత్సరం గడిచిపోయింది. వారికి మా పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున విప్లవ నివాళులు అర్పిస్తున్నాం. ఈ సందర్భంగా సిపిఐఎం రాష్ట్ర కమిటీ ఒక అంశం పైన చర్చను నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. భారతీయత వాస్తవం వక్రీకరణ అనేటువంటి అంశం పైన నేను లాస్ట్ స్పీకర్ని. ఇంతకుముందు నాకన్నా ముందు మాట్లాడినటువంటి అనేక వక్తలు అనేక విషయాల్ని మీ ముందు ప్రస్తావించడం జరిగింది. చాలా విషయాల్లో ఏకీభావం ఉంది, అనేక విషయాల్లో భిన్నాభిప్రాయం ఉంది మా పార్టీ తరఫున, నాకు కూడా. కానీ వాటన్నిటిని చర్చించేటటువంటి అవకాశం, సందర్భం లేదు కాబట్టి వాటిని ప్రస్తావించు. కానీ ఒక్క విషయాన్ని మాత్రం, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి కేవలం 1-2 విషయాలను ప్రస్తావించి నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. భారతీయత అని చెప్పారు. భారతీయత అంటే ఏమి లేదు, హిందుత్వమే. భారతీయత అనేది ఏమి లేదు. భారతదేశం అనేది అనేక జాతుల సమ్మేళనం. భారతదేశానికి ఒక జాతి, ఒకే ఒక జాతి లేదు. రాజకీయంగా ఐక్యం అయినప్పటికీ, ఆర్థికమైనటువంటి విధానం ఒకటి అయినప్పటికీ, భారతదేశం అనేది అనేక జాతుల సమాహారం. ఒకప్పుడు జాతి అనేటువంటి సమస్యకు సంబంధించి జాతి ఎట్లా ఏర్పడుతుంది, జాతి అంటే ఎవరిని అనాలి అనేటువంటి విషయానికి సంబంధించి వివరణ నేను ఇవ్వను, కానీ కేవలం ఒక విజ్ఞప్తి మాత్రం మీకు చేయదలుచుకున్నాను. జాతి అంటే ఏమిటి, జాతికి భాష ఎంత ప్రధానం, ఒకే ఆచార వ్యవహారాలు కలిగి ఉండటం ఎంత ప్రధానం, ఒకే భూభాగంలో జీవించటం ఎంత ప్రధానం, తద్వారానే జాతి ఆవిర్భావం అనేది జరుగుతుంది అనేటువంటిది మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మార్క్సిస్ట్ మహోపాధ్యాయులైనటువంటి కామ్రేడ్ స్టాలిన్, లెనిన్ జీవించున్నప్పుడే జాతుల సమస్య, మనలాగానే రష్యాలో కూడా అనేక జాతులు ఉన్నాయి. దాదాపు 13, 15, 16 జాతుల దాకా కలిసి ఉన్నాయి రష్యాలో. జాతుల సమస్యల పరిష్కారం కోసం ఒక కమిషన్ ఏర్పాటు చేసి కామ్రేడ్ స్టాలిన్ని దానికి అధికారిగా నియమించి దానిపైన ఒక పరిశోధన చేయటం జరిగింది. ఈ జాతి ఏర్పడటానికి నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ మార్క్సిస్ట్ పరిశోధన అథెంటిక్ అథారిటీ కామ్రేడ్ స్టాలిన్ ఇచ్చినటువంటి ఆ జాతుల సమస్య పైన ఒక జాతి ఏర్పడటానికి ప్రధానమైనటువంటిది భాష. మన దేశం విభజించబడింది 1947లో. కానీ విభజించబడినటువంటి పాకిస్తాను ఈస్ట్ పాకిస్తాన్ లాగా మళ్ళీ కేవలం భాషా సమస్య పైనే పోరాడి ఒక దేశంగా ఏర్పడింది. ఉర్దూ వాళ్ళపైన రుద్దబడటానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్ ప్రజలు, వాళ్ళ భాష బంగాలీ, దానికి వ్యతిరేకంగా పోరాడి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి దేశం ఏర్పాటు. ఒక జాతి ఏర్పాటులో మతం ఎప్పుడూ ప్రాధాన్యత లేదు, మతానికి అసలు రోలే లేదు. భారతదేశంలో దురదృష్టవశాత్తు మతం పేరు మీద, మతం అనేది ఒక జాతి ఏర్పడటానికి, ఒకే జాతి కలిగినటువంటి దేశాలు అనేక ఉన్నాయి, అనేక జాతులు కలిగి ఉన్నటువంటి మన దేశం లాంటి దేశం కూడా ఉంది. అనేటువంటి ఒక జాతి ఏర్పడటానికి మతం అనేది ఎప్పుడు ఒక పునాదిగాను ఒక ప్రధానమైనటువంటి అంశంగాను ఎప్పుడూ లేదు చరిత్రలో, భవిష్యత్తులో కూడా ఉండబోదు. ఈ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులు ఈ దేశాన్ని పైన హిందుత్వాన్ని రుద్దటం ద్వారా హిందూ జాతి కాదు, హిందూ అనే ఒక మతం అంతే.
ఇది తప్పకుండా వైఫల్యం చెందుతున్నటువంటిది నా దృఢ విశ్వాసం. మరొక విషయాన్ని ప్రస్తావించి ముగిస్తాను. ఫ్యాసిజం గురించి చరిత్రలో వచ్చినటువంటి ఫ్యాసిజం, జర్మనీ, ఇటలీ, జపాన్లో వచ్చినటువంటి ఫ్యాసిజం, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో వస్తున్నటువంటి ఫ్యాసిస్ట్ లక్షణాలు, ప్రధానంగా మన దేశంలో కూడా, వీటి గురించి మాట్లాడుతూ ఫ్యాసిజం అనేది ఇది ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి అంశంగా ఉన్న జాలం. అయితే ఫ్యాసిజం తీసుకురావడానికి ఒక పార్టీ అవసరం. కానీ ఫ్యాసిజం అనేది నేటి పరిస్థితుల్లో ఫ్యాసిజం కావాల్సింది బూర్జువా వర్గానికి. బూర్జువా వర్గానికి బూర్జువా ప్రజాస్వామ్యం కూడా పనికి రాదు. రాజ్యాంగంలో వాళ్ళు రాసుకున్నటువంటి విధానాలే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు తుమ్మలో దొక్కుతారు. వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాతంత్ర హక్కులే వాళ్ళకి పనికిరావు. ఆ రాజ్యాంగం కోసమే, ఆ ప్రజాతంత్ర హక్కుల కోసమే నేడు కమ్యూనిస్టులు పోరాడవలసినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్టులు దేంతో పోరాడాలా? బూర్జువా విధానంతో పోరాటం సాధ్యం కాదు. బూర్జువా ప్రజాస్వామ్యం కోసం మాత్రమే పోరాడితే సమాజం కాదు, అది సాధ్యం కాదు. కార్మిక వర్గ ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్నటువంటి క్రమంలో బూర్జువా ప్రజాస్వామ్యంలో కోల్పోయినటువంటి హక్కుల్ని, విలువల్ని సాధించుకొని దాన్ని పునఃస్థాపించి తద్వారా కార్మిక వర్గ నియంతృత్వం అంటే కార్మిక వర్గ ప్రజాస్వామ్యం అంటే 98%, 99% ప్రజల యొక్క ప్రజాస్వామ్యం వాళ్ళ ప్రయోజనం కోసం చేసేటటువంటి కార్మిక వర్గం కోసం పోరాడినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది తప్ప ఈ దేశంలో కానీ ఏ దేశంలో కానీ ఫ్యాసిజాన్ని ఓడించడానికి వేరే విధంగా సాధ్యం కాదు. ఇది చేయవలసింది ఎవరు? ఇది చేయవలసింది అనేక మంది వక్తలు చెప్పారు. ఈ దేశంలో కానీ ఏ దేశంలోనైనా సరే చేయవలసింది వామపక్ష పార్టీలు, ప్రజాతంత్ర శక్తులు అన్ని కలిసి ఒక బలమైనటువంటి సైద్ధాంతిక, రాజకీయ, ఆర్థిక, సామాజిక అన్ని సమస్యలపైన ఒక సర్వవ్యాప్తమైనటువంటి పోరాటం. ప్రజాతంత్ర ఉద్యమం అంటే కేవలం కొన్ని డిమాండ్లు సాధించుకోవటం అని కాదు, ఒక సర్వవ్యాపిత ఉద్యమం, ప్రజాతంత్ర ఉద్యమం ఫ్యాసిజానికి వ్యతిరేకంగా జరిగినప్పుడు మాత్రమే ఫ్యాసిజాన్ని ఓడించటము, సోషలిజాన్ని స్థాపించటము సాధ్యమవుతుందని నేను మీ అందరికీ తెలియజేస్తూ సీతారాం ఏచూరి గారికి మరొకసారి మా పార్టీ తరఫున, నా తరఫున విప్లవ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మురహరి గారికి ధన్యవాదాలు.